మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుషాయిగూడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో బ్రెస్ట్, సర్వైకల్ క్యాన్సర్‌లను గుర్తించే అత్యాధునిక యంత్రాన్ని మల్కాజ్గిరి MP ఈటెల రాజేందర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్యాన్సర్ బాధితుల బాధలు తీవ్రమైనవని, ఈ వ్యాధిని ముందస్తుగా గుర్తించలేక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. క్యాన్సర్పై అవగాహన కల్పించాలని, దీన్ని ముందుగా గుర్తించేందుకు వైద్యులు, నర్సులు, సిబ్బంది ప్రజలకు సహకరించాలని సూచించారు. ప్రజలు వైద్యులను దైవంగా సమానంగా భావిస్తారని, కరోనా సమయంలో వైద్య సిబ్బంది అందించిన సేవలు అమూల్యమని ప్రశంసించారు.
క్యాట్రిడ్జ్ మేడం, అది సర్వైకల్ క్యాన్సర్ ఎమ్మెల్యే గారు ఛార్జ్ చేసుకుంటాం, అంతే ఛార్జ్ చేసుకుంటాము. ఎనీ.
మరి ముఖ్యంగా మహిళలలో సర్వైకల్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ అది ఎర్లీ డిటెక్షన్ కాకపోవడం వల్ల ఫోర్త్ ఫేజ్, థర్డ్ ఫేజ్లో వచ్చి చాలా మంది మహిళలు చనిపోతా ఉన్నారు. ఎర్లీ డిటెక్షన్ వల్ల ఇవాళ పేషెంట్కి తొందర ట్రీట్మెంట్ అందే ఆస్కారం ఉంది, బతికే ఆస్కారం ఉంది కాబట్టి పనిచేస్తాము. ఇవాళ ఆరోగ్యపరంగా వచ్చేటువంటి సమస్యలు పేద ప్రజానీకం, మధ్య ప్రజానీకం దాన్ని భరించలేక అప్పుల పాలవుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ వైద్యం అనేది పూర్తి స్థాయిలో ప్రభుత్వమే వాళ్ళకి అందించాల్సిన అక్కర ఉంది. లేనట్లయితే సమాజంలో అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో వైద్యం మీద మరింత బడ్జెట్ కేటాయింపు చేసుకొని, ఎక్స్పెండిచర్ చేసుకొని పేద ప్రజానీకానికి ఉచిత వైద్యం అందించాల్సిన అక్కర ఉందని చెప్పి భావిస్తా ఉన్నాం.